ఏంటి వదినా అంతా అలా పరిగెత్తుకెళ్తున్నారు, ఏం జరిగిందేంటి అని ఇంటి గుమ్మం ముందుకు వచ్చి అడిగింది సత్యవతి పక్కింటి సరోజిని. పక్క వీధి చలోమికి దయ్యం పట్టిందట, ఎవ్వరూ ఆపలేకపోతున్నారట. జుట్టు విరబోసుకొని కళ్ళు చింతనిప్పుల్లా మారిపోయి అందర్నీ విసిరేస్తూ గట్టిగట్టిగా అరుస్తూ ఈ ఊర్లో అందర్నీ చంపేస్తానంటుందట అని చెప్పింది కంగారుగా సరోజిని. ఆ మాట విని గబగబా ఇంట్లోకి వెళ్ళి, ఏవండి చలోమికి దయ్యం పట్టి ఊర్లో అందరినీ చంపేస్తానంటుందట, ఒకసారి ఏమిటో ఎవరు పట్టారో చూసిరండి అని చెప్పింది సత్యవతి భర్తకి. చొక్కా ఇవ్వు. చొక్కా వేసుకొని గబగబా పక్క వీధికి వెళ్ళాడు సత్యవతి భర్త రామారావు. రామారావు మిగతా మగవాళ్ళు ఇంటికి వచ్చేలోపు ఆడవాళ్లంతా పిల్లల్ని ఇంట్లోనే ఉండండి, బయటికి రావద్దు అని చెప్పి అమ్మలక్కలందరూ వీధిలోకి వచ్చి నెమ్మదిగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఎవరు పట్టి ఉంటారు అని అప్పుడే అక్కడికి వచ్చిన సావిత్రి అడిగింది. అదిగో కాంతం వదిన అక్కడి నుండే వస్తుంది, అడిగితే అన్నీ తెలుస్తాయి అని అంది లక్ష్మి. కాంతం వదిన ఎవరు పట్టారు చలోమికి, ఏంటి పరిస్థితి ఇప్పుడు అని ఒకరి తర్వాత ఒకరు అమ్మలక్కలందరూ అడుగుతున్నారు. కబుర్లు కథలు చెప్పడంలో దిట్ట మరియు ఆరితేరిపోయిన కాంతం అక్కడికి వచ్చి నెమ్మదిగా వివరంగా చెప్పడం మొదలుపెట్టింది. నేను పక్క వీధి రాధాబాయి దగ్గర పంచదార అప్పు తీసుకోవడానికి వెళ్ళాను. అక్కడ మేమిద్దరం మాట్లాడుతున్నాం. ఇంతలో చలోమి వాళ్ళ ఇంట్లోంచి ఏవో గట్టి గట్టిగా అరుపులు వినిపిస్తే మేమిద్దరం వెళ్ళి చూసాం కదా, ఒక్కసారిగా తుళ్ళిపడ్డాం. మాకు విపరీతంగా భయం వేసి వణుకొచ్చేసింది. చలోమి కళ్ళు ఎర్రగా నిప్పుల్లాగా ఉన్నాయి. జుట్టు విరబోసుకొని భయంకరంగా అరుస్తుంది. మమ్మల్ని చూసి మా మీదకి రాబోయింది. వాళ్ళ ఆయన భీమా, పక్కింటి వాళ్ళు అలా నలుగురు పట్టుకొని ఆపలేకపోయారంటే చూడండి. కాసేపటికి మహమ్మద్ గారిని తీసుకొచ్చాడు వాళ్ళ మేనల్లుడు హరి. ఆయన మంత్రించి పోము కట్టేసరికి ఒక్కసారిగా మామూలుగా అయిపోయి మంచినీళ్లు తాగి పడుకుంది చలోమి. అప్పుడు బయటికి వచ్చి చెప్పారు మహమ్మద్ గారు, ఆమెకు పట్టింది వాళ్ళ మేనకోడలు బృందా అని వివరంగా చెప్పింది.
కాంతం. బృంద అంటే 3 రోజుల క్రితం చనిపోయిన కవల పిల్లల్లో ఒక అమ్మాయి కదా అని అంది సావిత్రి. అవును వదిన, చలోమి అన్నయ్య మోతీరామ్ కూతుర్లు కవల పిల్లలు తులసి బృంద ఉన్నారు కదా, వాళ్లల్లో బృందకి పచ్చకామెర్లు వచ్చి 3 రోజుల క్రితం చనిపోయింది. అవునా, ఆ పిల్ల పట్టుకుందా? ఇంకేమైనా చెప్పిందా కాంతం వదిన అని అడిగింది సత్యవతి. ఊర్లో అందరినీ చంపేస్తా అని పదే పదే అదే మాట, ఇంక వేరే మాటే లేదు. అమ్మో ఏం జరుగుతుందో ఏమిటో అని అందరూ అనుకుంటూ భర్తలు రావడంతో ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. కొద్ది రోజులు ఊర్లో అంతా ఇదే టాపిక్ నడిచింది. హిల్ స్టేషన్ అయిన అరకు అనే ఊర్లో 1990లలో రైల్వేల్లో పనిచేయడానికి వివిధ ప్రాంతాలు మరియు భాషల వాళ్ళు వచ్చి అక్కడ గవర్నమెంట్ క్వార్టర్స్లో రైల్వే స్టేషన్ దగ్గరలో ఉండేవాళ్ళు. అక్కడ వాళ్ళు వేరు వేరు భాషలు మతాల వాళ్ళు అయినా కలిసిమెలిసి ఒక్కటే కుటుంబంలా ఉండేవారు. ఎవరింట్లో మంచి చెడు అయినా అది అందరింట్లో కార్యంలా ఉండేది. చిన్న చిన్న ఈర్ష్యలు, పోల్చుకోవడాలు, ఒకరి మీద ఒకరు చెప్పుకోవడాలు ఉన్నా అవసరం అనేప్పటికీ అంతా ఒక్కటైపోయేవారు. ఉదయం 5 గంటలకు లేవడం, ఆడవాళ్ళు ఇంటి పనులు, మగవాళ్ళు 7 గంటలకు ట్రాక్ పనికి వెళ్ళిపోవడం, పిల్లలు 8 గంటలకు నడుచుకుంటూ 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళడం, తిరిగి అంతా 5 గంటలకు ఇళ్లకు చేరుకొని కాసేపు వీధిలో కబుర్లు చెప్పుకొని 7 గంటలకల్లా భోజనాలు పూర్తి చేసి 8 గంటలకు మంచి నిద్రలో ఉండేవారు. ఇది వారి దినచర్య. ఆదివారం వచ్చేప్పటికీ మటన్ లేదా చికెన్ తెచ్చుకొని వండుకొని ఒకరికొకరు పంపకాలతో కుటుంబంతో కాలక్షేపం చేస్తూ ఉండేవారు. శుక్రవారం రాత్రి చిత్రలహరి, ఆదివారం యాంటీనాతో ఉండే బ్లాక్ అండ్ వైట్ టీవీలో సాయంత్రం ఒక పాత సినిమా, అదే వాళ్ళ ఎంటర్టైన్మెంట్. అప్పుడప్పుడే కేబుల్ టీవీ స్టార్ట్ అవుతున్న రోజులవి. ప్రతి సంవత్సరం దసరా, శివరాత్రి అక్కడ బాగా జరిగేవి. దసరాకి ఆయుధ పూజ జరిగేది. రైల్వే ఉద్యోగులు ప్రతి నెల సంఘం పేరుతో కొంత డబ్బు పక్కన పెట్టి దసరాకి అందరూ కలిసి మేకపోతులు, మిఠాయిలు మరియు బహుమానాలు సమానంగా కొనుక్కునేవారు. పూజ చేసి అందరికీ ప్రసాదాలు పంచేవారు. శివరాత్రికి పెద్ద తీర్థం జరిగేది. చుట్టుపక్కల గిరిజన ప్రాంతం ప్రజలందరూ అక్కడకు వచ్చి తీర్థంలో పాల్గొనేవారు.
కొంతమంది కొట్లు పెట్టుకునేవారు. మొదట బుర్రకథలు, హరికథలు పెట్టేవారు. నెమ్మదిగా అది రికార్డింగ్ డ్యాన్సుల స్థాయికి పెరిగింది. ఈ రెండు సమయాలలో మాత్రమే అక్కడ వాళ్ళు పండగ పూజలు చేసి ఆనందంగా గడిపేవారు. అటువంటి రోజుల్లో అరకులో రైల్వే క్వార్టర్స్ దగ్గర జరిగిన ఈ విషయం చాలా కాలం జనాల నోళ్లలో నానింది. ఇది జరిగిన సంవత్సరం దాటకుండా చలోమి జబ్బు చేసి చనిపోయింది. చలోమి చనిపోయిన దగ్గర నుంచి ఆ ఊర్లో అందరూ చలోమి దెయ్యమై తిరుగుతుందని, తన కూతురు రంజిత కోసం వస్తుందని, ఎవరికో కనిపించిందని, రాత్రులు బయటికి వస్తే చంపేస్తుందని పుకారు పెరిగింది. దీంతో రాత్రి 7 గంటలు దాటితే జనాలు బయటికి రావడం మానేశారు. అయినా సరే ఎవరినో చలోమి పట్టుకుందని, కొట్టిందని, భయపెట్టిందని ప్రతిరోజు ఏదో ఒకటి వినిపిస్తూనే ఉంది. దాంతో ఊర్లో వాళ్లకు బయటకు రావాలంటే భయం పట్టుకుంది. ఇదంతా చూసి ఊర్లో ఉండే పెద్దలు, పెద్దవాళ్ళు కొందరు కలిసి ఊర్లో గుడి లేకపోవడం వల్లనే ఇలా అవుతుంది, అందుకే ఒక ఆంజనేయ స్వామి గుడి కట్టాలని నిర్ణయించారు. అక్కడ ఉండే వాళ్ళంతా చందాలు వేసుకొని ఒక శిల్పిని పిలిపించి విగ్రహం చేయడానికి పురమాయించారు. 6 నెలల్లో గుడి నిర్మాణం పూర్తయింది. ఒక మంచి రోజు చూసి గుడి ప్రతిష్టను ఘనంగా చేశారు. దాంతో ఒక వారం రోజులు ఆ ప్రాంతంలో పండగ వాతావరణం నెలకొంది. అప్పటి నుండి ప్రతి మంగళవారం ఉదయం పూజ, రాత్రులు భజన జరిగేది. ప్రతిరోజు గుళ్ళో దండం పెట్టుకొని పిల్లలు స్కూలుకు, పెద్దలు పనికి వెళ్ళడం అలవాటయింది. క్రమంగా గుడిలో చేసే కార్యక్రమాలు, పూజలు పెరిగాయి. దసరా, శివరాత్రి తీర్థంతో పాటు ప్రతి సంవత్సరం ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ జరిపిన రోజు కూడా పండగలా చేసుకోవడం మొదలుపెట్టారు. అప్పటి నుండి ఎప్పుడూ చలోమి ప్రస్తావన పేరు మళ్ళీ ఊర్లో వినిపించలేదు.